ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. నాయన శిష్య, ఈ మతాల లక్షణములను ఇంకా వివరించదా వినము. తన వెరుకలు రెండొక్కటియని, తను వెరుకలు రెండొక్కటియని అనరాదనుచు కొందరందరూ భువిలో తను వెరుకలలో నొక్కటి గనరాకుంటేను రెండు గనరావోయన్న రెండొకటే వినరామాయన్న. అనుమానమికయల అందరి మాటలు, అనుమానమికయల అందరి మాటలు వినబోకనే బోధించిన రీతినెప్పుడు ఘనరావోయన్న. రెండొకటే వినరమాయన్న. నాయన శిష్యం, కొందరు శరీరము ఎరుక రెండు ఒక్కటి కాదు, అవి వేరుగా ఉన్నవని చెప్పుదురు. ఎరుక తోచుచున్నప్పుడు ఎరుకతో పాటు శరీరము కూడా తోచుచున్నది. ఎరుక పోవునప్పుడు దానితో పాటు శరీరము కూడా పోవుచున్నది. ఎరుక తోచుచున్నప్పుడు దాని చేత శరీరము ఎరగబడుచున్నది. శరీరము ఎరుకకు ఆశ్రయముగానున్నది గాన ఇవి రెండును ఒక్కటియే యగును, కానీ వేరు కానే కాదు. అనుమానము లేకుండా నేను బోధించిన రీతిగా శరీరము ఎరుక ఒక్కటియే అని తెలుసుకొనుము. ఈ లోకములో కొందరు ఏ విధముగా చెప్తూ ఉంటారు అంటే, శరీరము వేరు ఎరుక రెండు ఒక్కటి కాదు, శరీరము వేరు ఎరుక వేరు, రెండు ఒక్కటి కాదు అని వేరువేరుగా ఉన్నవని చెప్పుదురు. ఎరుక తోచినప్పుడు ఎరుకతో పాటు శరీరము కూడా తోచుచున్నది. ఎరుక పోవునప్పుడు దానితో పాటు శరీరము కూడా పోవుచున్నది. ఇక ఎరుక తోచినప్పుడు దాని చేత శరీరము ఎరుగబడుచున్నది. శరీరము ఎరుకకు ఆశ్రయముగానున్నది గాన ఇవి రెండును ఒక్కటియే ఎగను. లోకములో కొందరు శరీరము వేరు ఎరుక వేరు అంటే జ్ఞానము వేరు అని చెప్పుచూ ఉంటారు. అయితే ఈ ఎరుక వేరు శరీరము వేరు అని చెప్పేటప్పుడు ఈ శరీరము అంటూ లేనిదే ఈ గుర్తెరిగే ఎరుక అనేది లేనే లేదు. అంటే ఈ ఎరుక అనేది లేకపోతే ఈ శరీరం అనేది లేనే లేదు. ఈ రెండూ కూడా ఒక రూపకం, ఒకే స్థితిగా ఏకంగానే ఉన్నాయి అన్నమాట. ఏకం కాకుండా ఇది వేరు అది వేరు అన్నప్పుడు శరీరము లేకుండా శరీరం అనేది మరణించినప్పుడు ఈ ఎరుకనేది ప్రత్యేకంగా వేరుగా ఉండి మనకి కనపడాలి కదా. అందువల్ల శరీరముతో పాటు ఎరుక కూడా లేకుండా పోవుచున్నది. కాబట్టి ఈ రెండు వేరు వేరు అని చెప్తూ ఉంటారు. కానీ రెండు వేరు కానే కాదు, రెండు కూడా ఒక స్వరూపమే అయ్యున్నవి. కాబట్టి నీవు ఇటువంటి మాటలు ఈ లోకములో అనేక రకాలుగా ఇటువంటి మాటలు అనేది, ఇటువంటి మతాల మా మతము ప్రత్యేకత అని ఇటువంటి మతాల వారు ఇటువంటి వారి వారి అభిప్రాయాల్ని వారి వారు నిర్ణయించుకున్న నిర్ణయాల్ని ఏవైతే ఉన్నాయో ఆయే నిజము అనుకొని నమ్మి, అయ్యే శాశ్వతము నిజము అనుకొని నమ్మే యొక్క విధానాన్ని నీవు ఎప్పుడూ నమ్మబాకు నాయనా. ఎందుకు అంటే ఈ ఎరుక యొక్క స్వాభావికము ఏదైతే ఉన్నదో ఈ దైవ మార్గములో ప్రయాణం చేసే వాళ్ళను కూడా అనేక రకాలుగా కనీసం అది తారుమారు చేసి ఆ మరుపును తీసుకొచ్చి తన స్వరూపముగా మార్చుకొని తన యొక్క నిజస్థితిలోకి మార్చుకునే యొక్క స్వాభావికాన్ని మట్టికి వదలకుండా ఈ మరుపును తీసుకొచ్చే లక్షణమే దానికి ఉన్నది. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా సరే ఒకటి గుర్తించుతున్నాము అంటే అది శరీరముతోటి మిళితమయ్యే ఉన్నప్పుడే అది గుర్తించటం అనేది జరుగుతూ ఉన్నది. ఒకవేళ అనేక సందర్భాలలో శరీరము వేరు, ఈ జ్ఞానము ఎరుక వేరు అని చెప్పినప్పటికీ అది ఎందుకు చెప్పటం జరుగుతూ ఉందంటే, వాస్తవకంగా శరీరంలో మిళితమైన జ్ఞానము, జ్ఞానం యొక్క ఉనికిని, జ్ఞానం యొక్క స్వరూపాన్ని తెలుసుకోవాలి అంటే ముందు శరీరాన్ని వేరుపరిచి శరీరం యొక్క భావనతోటి ఇమిడి ఉన్నది కాబట్టి ఈ జ్ఞానము ఎరుక. అందువల్ల శరీరములో నుంచి ఎరుకను అనేది వేరు చేయటము అనేది జరుగుద్ది సాధన ప్రక్రియలో. ఆ తీరుగా వేరు చేసిన తర్వాత అప్పుడు ఈ శరీరమే నేను అనుకున్న భావన ఏదైతే ఉన్నదో ఆ భావన అనేది తొలగిపోతుంది అన్నమాట. ఆ భావన అనేది తొలగకపోతే సాధకుడికి ఇక దైవము అంటే ఎవరు అనే యొక్క విధానానికి ముందుకెళ్ళేదానికి ఆస్కారమే లేదు. శరీరభావం అనేది ముందు తొలగనంతసేపు. అందువలన శరీరము వేరు, ఈ జ్ఞానము వేరు అని వేరుపరిచి ఈ జ్ఞానం యొక్క ఆధారంతో ఈ శరీరంలో ప్రతి ఒక్క క్రియ జరుగుతూ ఉన్నది అని చూపెట్టి ఈ జ్ఞానమే తానని తాదాప్యత నొందినప్పుడు ఈ శరీరం అనే భావన, శరీరం అనే పరిధి అనేది లేకుండా తొలగిపోవటం అనేది ఆ భావన మనకు జరుగుద్ది. ఆ భావన తొలగేదానికే ఇక్కడ శరీరాన్ని వేరుపరచటం, శరీరం వేరు జ్ఞానం వేరు అని తెలియజేయటం జరుగుద్ది. కానీ అది వేరు ఇది వేరు, అదే నిజము అని ఇక్కడ చెప్పటం అనేది నిజమైన పద్ధతి కాదు అని ఇక్కడ మనకు కృష్ణదేశిక ప్రభువుల వారు తెలియజేయటం జరుగుతూ ఉన్నది. కాబట్టి రెండు ఒకటే, శరీరము ఎరుక రెండు ఒకటే. కానీ ఇక్కడ మన శరీరం అనే భావన తొలగనంతసేపు ఎరుక యొక్క నిజస్థితిని, జ్ఞానం యొక్క నిజస్థితిని మనము తెలుసుకునేదానికి ఆస్కారమే లేదు. ఎందుకు ఆస్కారము లేదంటే స్థూల నేత్రము ఉన్నంతసేపు స్థూలకాయము మీద ఒక భావన ఉన్నంతసేపు సూక్ష్మమైన భావన అనేది మనకు రానే రాదు.
అసలు ఈ దైవ మార్గములో మనం దేన్ని క్షుణ్ణంగా తెలుసుకోవాలి అనంటే ఉన్న వస్తువేది, లేని వస్తువేది అని తెలుసుకోవటం అవసరం. ఇక్కడ ఉన్న వస్తువుని దగ్గరికి చేరుకోవాలి అంటే ఉన్న యొక్క వస్తు స్వరూపము అతి సూక్ష్మమైన వస్తువు. అందువల్ల ఎక్కడి నుంచి ఎక్కడ దాకా వెళ్ళాలా? ఈ శరీరమనే నేను, ఈ శరీరమే నేను అనే స్థూలకాయం దగ్గర నుంచి ఈ శరీరాన్ని బాగుగా విచారణ చేసి ఈ శరీరతత్వం అనేది నిజమైనది కాదు, ఈ శరీరంలో ఉండి నడిపించే యొక్క జ్ఞానమే నిజమని అక్కడి నుంచి అక్కడ జ్ఞానంగా మారటం అనేది అవసరం. అందువల్ల మారటం అక్కడ స్థితిని మారటం దానికోసమే కానీ ఇక్కడ శరీరాన్ని వేరుపరుచుకోవాల్సింది సాధనతోటి. సాధన ప్రక్రియలో ఆ శరీరతత్వాన్ని నుంచి ఈ జ్ఞానతత్వానికి జీవతత్వానికి వచ్చేదానికోసమే ఇక్కడ మనం ఈ శరీరం వేరు జ్ఞానం వేరు అని చెప్పుకునేదన్నమాట. అయితే అక్కడ వేరు, ఇదే వేరు, ఈ శరీరానికి దీనికి సంబంధం లేదు, ఇది వేరు అది వేరు అని విడదీసి చెప్పే మాటల మట్టికి నిజం కాదు. శరీరం ఉండి శరీరంలో సూక్ష్మరూపకంగా మారటమే ఇక్కడ వాస్తవం. ఆ సూక్ష్మరూపకంగా మారినప్పుడు అప్పుడు ఏమవుతావు? శరీరం అనే యొక్క స్థూలం యొక్క భావన తొలగి సూక్ష్మ భావన అనేది మనకు తయారవ్వటం అనేది జరుగుద్ది. ఎప్పుడైతే ఈ సూక్ష్మ భావన అనేది తయారవుద్దో అక్కడి నుంచి అందుకన్నా ఇంకా సూక్ష్మమైన భావం ఇంకా ముందుకెళ్ళేదానికి ఆస్కారం ఉంది. అట్లా ఒకదానికంటే ఒకటి అతి సూక్ష్మంగా ఎంత అణిగి ఎంత సూక్ష్మ రూపాన్ని నువ్వు చెందుకుంటూ వెళ్ళిపోతే అంత విశాలతత్వం అనేది, వాస్తవమైన దైవతత్వం అనేది బోధపడటం అనేది జరుగుద్ది. కాబట్టి ఈ లోకములో అనేక రకాల విధాలుగా ఈ దైవ మార్గాన్ని కొల్లలుగా మనకు వివరించుతున్నారు. కాబట్టి వాస్తవమైన నువ్వు ఆ మాటలన్నీ నమ్మి అదే నిజమని కానీ నువ్వు కానీ కూర్చున్నావంటే నాయన శిష్యం, ఇక నువ్వు ఒక్క అడుగైనా ముందుకు వేయలేవు. కాబట్టి నేను ఏ పెద్దలచే విన్నది ఏదైతే ఉన్నదో అది నీకు తెలియజేయుచున్నాను. నువ్వు బాగుగా శ్రద్ధతో విని ఆ వాస్తవమైన తత్వాన్ని సంపూర్తిగా తెలుసుకున్నావంటే నువ్వు భగవంతుని యొక్క స్థితిని నీవు పొందగలవు, చేరుకోగలవు అని ఇక్కడ తెలియజేయటం జరిగిందనమాట. కాబట్టి శరీరము ఎరుకకు ఆశ్రయముగా ఉన్నదే కానీ ఇవి రెండును ఒక్కటే అగును. ఈ రెండూ మట్టికి వేరు కానే కాదు, వేరు కాదు. అనుమానము లేకుండా నేను బోధించిన రీతిగా శరీరము ఎరుక ఒక్కటే అని తెలుసుకొను. ఎటువంటి అనుమానం అంటూ లేకుండా నీవు ఈ లోకములో అనేక రకాల శబ్దాలు మనకు విన్నప్పటికీ ఎక్కడికక్కడే ఈ నిజమని మనల్ని అక్కడ ఆపేదానికి తోడ్పడుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి అటువంటి వాటిని నేను ఎప్పుడూ కూడా దూర్చుకోకుండా నేను చెప్పిన విధంగా శరీరము వేరు కాదు, ఈ ఎరుక వేరు కాదు. అయితే ఇక్కడ ప్రతి ఒక్కరము కూడా ఈ భగవంతుని యొక్క మార్గములో ప్రతి ఒక్కరము కూడా మన చేయవలసిన పని ఏంటిదంటే, అసలు ఎందుకు ఈ భగవంతుని యొక్క తత్వాన్ని మనం తెలుసుకోవాలి, ఎందుకు ఈ భగవంతుని యొక్క మార్గాన మనం ప్రయాణం చేయాలి. లోకములో అనేక రకాలుగా ఈ జీవరాశులు అనేది పుడుతూ ఉన్నాయి, పెరుగుతూ ఉన్నాయి, నశించుతున్నాయి. మనం కూడా అట్టానే పుడుతూ ఉన్నాం, పెరుగుతూ ఉన్నాం, నశించుతున్నాం. ఎందుకు తెలుసుకోవాలి అనంటే అన్ని జీవరాశుల వలె మనం కూడా అదేవిధంగా పుట్టడం, పెరగటం, నశించటం అనేది జరుగుతూ ఉన్నది. కాబట్టి దీనికి ఈ పుట్టేదానికి, ఈ పెరిగేదానికి, ఈ నశించేదానికి కారణమైన వస్తువు అంటూ ఒకటి ఉన్నది. అది ఏమిటి? అది ఎక్కడ ఉన్నది? ఏ విధంగా ఉన్నది? అది ఈ శరీరంలో ఉన్నది అని మన పెద్దలు చెబుతూ ఉన్నారు. అయినా మనకే తెలియటం లేదు, గోచరించటం లేదు. మనకి ఏమి గోచరించుతూ ఉన్నదంటే శరీరమే కనపడుతూ ఉంది. ఈ శరీరానికి సంబంధించిన ఈ ప్రపంచం అనేకత్వంతో కూడుకున్న ఈ శరీరంతో గుర్తెరిగే అనేకత్వం ఏదైతే ఉందో ఇదే మనకి గోచరించుతూ ఉన్నది. కాబట్టి ఈ వాస్తవమైన ఈ శరీరానికి పుట్టి పెరిగి నశించేదానికి సంబంధించిన వస్తువు ఏదైతే ఉందో అది మనకు తెలియటంలా. అదే ఇక్కడ మనకు భగవంతుడు, దైవము అని మనకి పెద్దలు అది వాళ్ళు వాళ్ళు సాధన ద్వారా వాళ్ళు తపించి ఆ వస్తువు ఏదైతే ఉందో అది తెలుసుకొని అది ఎట్టిదేని అని వాళ్ళు నిర్ధారణ చేసుకొని మనకు వెనకతరానికి సంబంధించిన ఎవరైనా సరే ఆ మార్గాన ప్రయాణం చేసి ఆ స్వరూపాన్ని పొందేదానికి మనకు సులువైన పద్ధతిలో ఇటువంటి గ్రంథాలనే మనకి ఇచ్చిపోవటం అనేది జరిగింది మనకు ఋషులు, పెద్దలు, మహాత్ములు. కాబట్టి మనం కూడా ఎవరమైనా సరే ఇప్పుడు ఆ సత్యవస్తువుని మనం తెలుసుకోవాలి, ఆ సత్యస్వరూపాన్ని పొందాలి అన్నప్పుడు వాళ్ళు ఎటువంటి సాధన అయితే చేసి, ఎటువంటి మార్గాన్ని అయితే అవలంబించి ఆ ప్రయాణం అయితే వాళ్ళు చేసి ఆ వస్తువుని కనుగొని ఆ వస్తువులో విలీనమైపోయారో, ఈరోజు కూడా మనం కూడా ఆ సత్యవస్తువుని చేరాలి, ఆ సత్యవస్తువుని పొందాలి అంటే తప్పనిసరిగా వాళ్ళు ఏ మార్గాన ప్రయాణం చేసి పొందారో మనం కూడా అటువంటి మార్గాన్నే ప్రయాణం చేసి పొందాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎందుకు ఉన్నది అంటే మనం అనుకునేది ఏది కూడా సత్యం కాదు, ఇక్కడ ఏది కూడా నిజమైంది కాదు. ఎందుకు నిజమైంది కాదు అంటే ఈరోజు కనపడి రేపు కనపడకుండా పోయే జీవితమే మనం అనుభవిస్తూ ఉన్నాం. కానీ అది మనకు తెలియటం లేదు. అది మన ఎవరికి ఒకవేళ తెలిసినా అది తాత్కాలికంగా ఉండి మళ్ళీ వెంటనే మళ్ళీ మాయమైపోవటం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఎప్పుడూ స్థిరంగా ఉండి ఎప్పుడూ ఒకే రకంగా ఉండే యొక్క స్వరూపమే ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపము. ఆ స్వరూపాన్నే ఇక్కడ పరమాత్మ అనే, బ్రహ్మస్వరూపమనే, పరబ్రహ్మమనే, పరబయలని, పరిపూర్ణమని ఇక్కడ అనేక రకాలుగా ఇక్కడ మనకు చెప్పుకోవటం జరుగుతూ ఉన్నది. సరే, సందర్భానుకూలముగా ఏ పేరు మాట్లాడినప్పటికీ కూడా మనం ప్రతి ఒక్కరము కూడా ఈ అసత్యములో జీవించుతూ ఉన్నామా లేకపోతే సత్యస్వరూపంగా జీవించుతూ ఉన్నామా అని మనం ఎవరికి వాళ్ళు ప్రశ్న వేసుకొని ఆ ప్రశ్న ద్వారా ప్రతి ఒక్కరికి మనం ఎక్కడున్నాము అన్న సంగతి మన సంగతి మనకి ప్రతి ఒక్కరికి కూడా అర్థమైపోతుంది అన్నమాట. కాబట్టి ఆ మన సంగతి ఏదో మనం అర్థం చేసుకొని సత్యమార్గాన్ని ప్రయాణం చేయాలి. ఈ రోజుండి రేపు లేకుండా పోయే జీవితం కాదు మనం అనుభవించాల్సింది. వాస్తవమైన సత్యం ఏదో ఉందో ఆ సత్యాన్ని తెలుసుకొని ఆ సత్యంగానే నిలబడటం అనేది మానవుడి యొక్క కర్తవ్యమని ఎవరైతే అటువంటి దృష్టితోటి అటువంటి తీవ్రతరమైన వైరాగ్యముతోటి పూనుకొని ఈ అసత్యాన్ని అసత్యంగా తగ్గొట్టుకొని వాస్తవకంగా సత్యంగా నిలబడే యొక్క మార్గమే ఇక్కడ ఈ భగవంతుని యొక్క మార్గము. ఓం తస్.